mangalagiriలో మారుతి కంపెనీ నూతనంగా విక్టోరియస్ మోడల్ కారు లాంచింగ్ చేసింది. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri NRI వద్ద జయలక్ష్మి మారుతి షోరూంలో బుధవారం మారుతి కంపెనీ నూతనంగా విక్టోరియస్ మోడల్ కారును మార్కెట్లోకి విడుదల చేసింది. ముఖ్య అతిథిగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వేమూరి బాలకృష్ణ హాజరై కారును మార్కెట్లోకి విడుదల చేశారు. అనంతరం ఆయన మాట్లాడారు. మారుతి కంపెనీ నుంచి విక్టోరియస్ మోడల్ కారు లాంచ్ చేశామన్నారు. కారు ఫీచర్స్ టెక్నికల్గా అడ్వాన్స్ స్టేజీలో ఉన్నాయన్నారు. జాతీయ రహదారిపై వెళ్లేటప్పుడు లైన్ మారినా, అకస్మాత్తుగా మరొక వాహనం వచ్చినా డ్రైవర్కు హెచ్చరికను చూపిస్తోందన్నారు. ఆటోమేటిక్గా బ్రేక్ అప్లై చేసే విధానం, మంచి ఫీచర్లు ఉన్నాయన్నారు. విక్టోరియస్ మోడల్ సక్సెస్ అవుతోందని భావిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో HDB finance area manager K Sudheer Kumar, showroom manager Pratapaneni Sarath, workshop manager Venkat తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
విక్టోరియస్ కొత్త వెహికల్ లాంచ్ మారుతి సుజుకి ఎరీనా నుంచి లాంచ్ అవుతుంది ఇది. దీని వచ్చేసరికి 1.5 cc. దీంట్లో వచ్చేసరికి 5 వర్షన్స్ ఉన్నాయి. Manual, automatic, ECVT, CNG and 4 wheel drive. అది కాకుండా దీంట్లో వచ్చేసరికి ఏంటంటే కొత్తగా అడాస్ టెక్నాలజీ అని చెప్పని లేటెస్ట్ టెక్నాలజీ ఒకటి యాడ్ అవుతుంది ఈ వెహికల్లో. ప్లస్ క్రూజ్ కంట్రోల్తో పాటు సెన్సార్స్తో విత్ బ్యాక్ డోరు ఇవన్నీ కూడా విత్ సెన్సార్స్తో ఓపెన్ అవుతాయి. అది కాకుండా వచ్చేసరికి స్టెపిన్ ఇదంతా కూడా లేకుండా ఎయిర్ ప్రెజర్ మానిటరింగ్ ఇచ్చారు దీనికి. ప్లస్ టూల్ ఇది పంచర్ కిట్తో ఇచ్చేసరికి అందులో వచ్చేసరికి అంటే సిఎన్జి వచ్చేసరికి ట్యాంక్ అండర్ దీంట్లో ఇచ్చారండి, డిక్కీలో అండర్ లోపల ఇచ్చారు. దానివల్ల ఏంటంటే బూట్ స్పేస్ ఎక్కువగా ఉంటుంది, లగేజీకి వాటికి కంఫర్ట్గా ఉంటుంది. ప్లస్ హైవే మీద ఇది క్రూజ్ కంట్రోల్తో వీటితో వచ్చేసరికి ఏంటంటే కంఫర్ట్గా డ్రైవింగ్ చేసుకోవటానికి, అది జంజీ పీపుల్కి అయితే కనుక బాగా లైక్ చేయడానికి అవకాశం ఉంటుంది సార్ ఈ వెహికల్.
ఈ రోజున మారుతి షోరూంలో కొత్త వెహికల్ విక్టోరియాస్ అనే మోడల్ని మారుతి కంపెనీ నుంచి కొత్తగా లాంచ్ చేశారండి. దీని ఫీచర్స్ అయితే టెక్నికల్గా చాలా అడ్వాన్స్ స్టేజీలో ఉన్నాయి. మొత్తం రోడ్డు మీద హైవే మీద వెళ్తున్నప్పుడు లైన్ మారినా సరే వార్నింగ్ వచ్చేటట్టు, ముందు ఏదన్నా వెహికల్ సడన్గా వచ్చినా డ్రైవర్కి వార్నింగ్ వచ్చేటట్టు, అవసరమైతే ఆటోమేటిక్గా బ్రేకు అదే అప్లై చేసేటట్టు మంచి ఫీచర్స్ కనపడుతుంది బండి. ఈ మోడల్ బాగా సక్సెస్ అవుతుందని మేము అనుకుంటున్నాం. దీంట్లో 5 మోడల్స్ ఉన్నాయంట. దీనికి ఇంట్లోనే బ్యాటరీ ఆపరేటెడ్ కూడా వచ్చింది. అంటే రెండు కలిపి ఇంజిన్ బ్యాటరీ, ఇంజిన్ రన్ అయిన సేపు ఇంజిన్ రన్ అవుద్ది, బ్యాటరీ ఉన్నంతసేపు బ్యాటరీతో రన్ అవుద్ది, తర్వాత ఇంజిన్ కదులుకునేటట్టుగా మంచి ఫీచర్స్ అయితే కనపడుతున్నాయి బండికి. అందరూ టెస్ట్ డ్రైవ్ చేస్తే ఇంకా క్లియర్గా తెలుస్తుంది.